ఈ స్థూల శరీరం మనం చెప్పుకున్నాం కదా నిన్న, భూమి నీరు ఆ గ్రాస్ బాడీకి భూమి నీరు పంచభూతాలండి, అగ్ని వాయువు ఆకాశం. ఈ ఈ గ్రాస్ బాడీ స్థూల శరీరం కనిపించే శరీరము ఈ పంచభూతాలతో నిర్మిత నిర్మితమైందండి. దీని లోపల మనస్సు బుద్ధి అహంకారం అనే సూక్ష్మ శరీరం ఉంటుందండి. ఆ దానికి లోపల ఆ సూక్ష్మ శరీరాన్ని కూడా దాటి మనము పవిత్రం చేసుకుంటే మన సూక్ష్మ శరీరాన్ని మనకు ఆత్మస్థితిలో ఉంటామండి. ఇది అర్థమైందా అండి మీకు? స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, ఆత్మ అనేది ఇది మనల్ని ఏ విధంగా ఇతర దేహాలకు తీసుకెళ్తుంది అనేది, మన మనసు, మన బుద్ధి, మన అహంకారము ఏ విధంగా పవిత్రం చేసుకోవాలి అనేది ఎవరైనా చెప్తారా మాతాజీ? స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, ఆత్మస్థితి ఎలా మనం మనం మన పవిత్రం చేసుకోవాలి, మన మనసు, బుద్ధి, అహంకారాన్ని ఎలా మనం ఆత్మస్థితిలో నిలవాలి అనేది అర్థమైందా అండి? ఇప్పుడు మన అహంకారం ఏమనుకుంటామండి మనము అజ్ఞానంలో ఉన్నప్పుడు? మనం ఈ కనిపించే శరీరమే నేను అనుకుంటాము. ఈ నేను ఈ స్త్రీ స్త్రీని, ఈ పురుషుణ్ణి. శ్రీలక్ష్మి మాత చెప్పగలుగుతారా?
ఏ పని చేసినా దాంట్లో నేనే గొప్ప అనుకునే అహంకారాన్ని పెంచుకొని ఉండటం వల్ల ఈ శరీరాన్ని మనం ఉపయోగించుకుంటున్నాం మాతాజీ.
దీన్ని ఎలా పవిత్రం చేసుకోవాలండి?
మనం భక్తి మార్గంలో మనం నడవటం వల్ల
మన మన స్థితి ఆత్మ, మనం భగవంతుని అంశలము, మనం ఈ శరీరం కాదు. ఆత్మగా మన కార్యాలు ఏం చేయాలి? ఆత్మస్థితిలో మన కార్యాలు చేయడం ద్వారా మనం మిథ్యాహంకారం నుంచి బయటపడి మనం సత్యాహంకారంలో ఉంటాం. సత్యమైన అహంకారం ఏంటంటే మనం ఆత్మ, మనం ఈ శరీరం కాదు. ఆత్మ యొక్క కార్యకలాపాలు సేవ చేయడము, ఆనందంగా ఉండడము. ఈ మిథ్యాహంకారం వల్ల మనం ఈ శరీరం అనుకొని దీంతో మమేకమయ్యి ఈ దీంతో సంబంధించిన కార్యాలు అంటే భౌతిక కార్యాలు, భౌతిక ఇంద్రియ ప్రీతి కోసమై చేసే కార్యాల వల్ల బంధింపబడుతున్నాం. మన మనస్సు భగవత్ సేవలో నిలపాలండి. భగవంతుని గురించి ఆలోచించడము, భగవత్ సేవ కావాల్సిన పరికరాలన్నీ సమకూర్చుకోవడము, భగవద్ జ్ఞానాన్ని ఇతరులకు ప్రచారం చేయాలా, ఎలా వాళ్ళకు కూడా కృష్ణ చైతన్యాన్ని ఇవ్వాలా, వాళ్ళు కూడా కష్టాల నుంచి బయటపడాలా, వాళ్ళు కూడా ఆనందంగా ఉండాలా, వాళ్ళు కూడా సంతోషంగా శాశ్వతంగా భగవద్ధామంలో భగవంతుని సేవలో ఉండాలి, ఇక్కడ ఆనందంగా ఉండాలా అని కోరుకుంటూ ఉండడం. ఇంటెలిజెన్స్, బుద్ధి, బుద్ధి కూడా మనం మనసు మనకు పిచ్చి ఆలోచనలు ఇస్తుందండి. మనసు నిగ్రహించడం కష్టం అనుకున్నాం కదా, ట్రైనింగ్ లేకపోతే, శిక్షణ.